హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నానండి. Ma Visheshalu ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. ఈరోజు మా విశేషాల్లో వంటలు పన్నీరు కర్రీ అండి. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. ఈ విధంగా చేస్తే కలర్ రైస్లో కానీ, బిర్యానీలో కానీ, మళ్ళీ చపాతీలో కానీ, ఇట్లా పరోటాలో కానీ దేంట్లో అయినా కలుపుకొని తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేస్తున్నానో చూడండి.
పన్నీర్ మసాలా కర్రీ అండి. ఇంట్లోనే ఈ విధంగా చేసి చూడండి, అందరూ ఇష్టపడతారు ఈ కూర అనేది. ఎలా చేయాలో చూద్దాము.
కూరకి కావాల్సిన సామాన్లు అండి, ఏమేం కావాల్సిందో చూద్దాము. ఇంకా ఉల్లిపాయలు అండి, 3 పెద్ద ఉల్లిపాయలు 3, టమాటాలు కూడా 3 మీడియం సైజు 3, 2 పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను, తర్వాత ఇంకా వీటిల్లో మసాలా కావాలండి. పన్నీర్కి మసాలా అన్నమాట ఇది. దానికి కావాల్సింది జీడిపప్పు కూడా. ఇదిగోండి, అర కేజీ పన్నీరు పీసెస్ చేసుకున్నాను. కడగాల ఫస్ట్, కడిగి పీసెస్ చేసుకోవచ్చు. పసుపు, కారము, సాల్ట్ అండి, ఆయిల్, నూనె, ఆయిల్ అన్నమాట. ఇప్పుడు వెలిగిస్తాను. అయితే స్టవ్ మూకుడు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలండి. మూకుడు వేడెక్కింది కదా, నూనె పోయాలండి. ఒక పెద్ద గంట, ఈ గంటెడు నూనె పోస్తే సరిపోతుంది. ఇవి పన్నీర్ ఉండే కదండి, కొంచెం వేయించుకుంటే బాగుంటుంది అనమాట, టేస్ట్ ఉంటుంది, పచ్చి వాసన లేకుండా ఉంటుంది. కొంచెం హైలో పెట్టేస్తే అలానే ఉంచాలండి కొద్దిసేపు, ఎందుకంటే మూకుడికి అంటుకుంటుంది అనమాట. అంటుకొని కొంచెం వేగితే ఇడిపోతుంది అనమాట, వచ్చేస్తుంది. ఫస్ట్ అంటుకుంటుంది వేయగానే నూనెలో గిన్నెకి, తర్వాత కొంచెం వేగినాక వచ్చేస్తుంది, విడివిడిగా వచ్చేస్తాయి అనమాట. అప్పుడు కదిపించాల మాడకుండా. ఇట్లా మనము ఎక్కువ కదపకూడదు, చితికిపోయినట్టు అయిపోతుంది కదపడం వల్ల. ఇట్లా నూనె తేలి బాగా ఏగుతుంది అనమాట. ఏగినప్పుడు చిన్నగా మనము చెక్క గంటలు ఉంటాయి కదా, అవి ఇట్లా అనాల.
చిన్న చిన్నగా అంటే తిరుగుతాయి అన్నమాట. ఆ విధంగా ఫ్రై అయ్యి ఇప్పుడు హైలో వచ్చింది కదా, ఉడికి ఏగింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టండి. సిమ్లో పెట్టినాక చిన్నగా తిప్పుతూ ఉండండి. మీరు ఆ విధంగా కుదరకపోతే ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. ఫ్రై అవసరం లేకపోతే చేసుకోవచ్చు మామూలుగా. లైట్గా ఏగినాయి కదండి, ఈ విధంగా ఏగినప్పుడు తీసేయాల. ఎక్కువ ఏగకూడదు, లైట్ ఏగితే సరిపోద్ది. సిమ్లో పెట్టండి తీసేటప్పుడు, హైలో పెడితే మాడిపోతున్నాయి. తర్వాత ఇవి మసాలాకండి ఉల్లిపాయలు వేస్తున్నా. అదే నూనెలో వేయొచ్చు, మిగిలిన నూనె ఉంటుంది కదా పన్నీరు. ఇట్లా వేసి యాంచాలండి, కొంచెం లైట్గా వేయించితే సరిపోద్ది. మళ్ళీ తీసేస్తాను. ఈ విధంగా వేగాలండి ఆనియన్స్. అటు బ్రౌన్ కాకుండా అటు వైట్ కాకుండా మీడియంలో వేగాల. వీటి వల్ల గుజ్జు వస్తుంది, టేస్ట్ వస్తుంది అనమాట పన్నీర్ కూరకి. అలా నూనె సరిపోతే పర్వాలేదండి, సరిపోకపోతే కొంచెం వేసుకోవాలన్నమాట.
ఈ విధంగా ఆగాలండి. గుజ్జుగా అయితే పచ్చివాసన లేకుండా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయలు సపరేటు, టమాటా సపరేటు, అన్నీ సపరేట్ సపరేట్గా వేయించుకుంటే మనకి మంచిగా ఏగుతాయి. అందువల్ల సపరేట్గా వేయించాల. ఇక చూడండి, దగ్గర దగ్గర ఉడికింది, గుజ్జు అనేది వచ్చింది టమాటా. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుంటున్నా. నూనె వేసండి, జీడిపప్పు వేద్దాము. ఈ జీడిపప్పు వేయటం వల్ల పన్నీరు కూరకి రుచి వస్తుంది, గుజ్జు వస్తుందండి. ఈ మూడు కంపల్సరీగా ఉండాలా పన్నీర్ కూరలో. అందువల్ల జీడిపప్పు టేస్ట్ కోసము, చిక్కదనం కోసము వేస్తారు మసాలాల్లో. ఈ విధంగా రావాలండి. బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఆ విధంగా వచ్చినప్పుడు తీసేయాల. ఇది మూడు కలిపి మిక్సీ పడతా. మసాలా ఏమేమి వేస్తానో చూడండి. మసాలా చల్లారాలన్నమాట. ఒక 5 నిమిషాలు చల్లారినాక మిక్సీ పడతాను మసాలా. ఉల్లిపాయలు, టమాటా, జీడిపప్పు వేయించా కదండి. ఇంకా పన్నీర్కి మసాలా అన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. కొంచెం కొత్తిమీర వేద్దాము, బాగుంటుంది టేస్ట్. సాల్ట్ 2 టీ స్పూన్ వేసానండి. తర్వాత చూసి వేసుకోవచ్చు రుచికి సరిపడా. కారం మంచిగా బాగా పడుతుంది, 3 టీ స్పూన్లు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండి. పసుపు యాంటీబయాటిక్ అండి. పసుపు ఎక్కువ వాడితే మంచిదన్నమాట హెల్త్కి. క్యాన్సర్లు అట్లాంటివి రావండి తొందరగా. ఇట్లాంటివన్నీ కొంచెం ఎక్కువే వాడుకోవచ్చు. పసుపు ఎక్కువ వాడితే మంచిది. వాటర్ వేయాలండి, ఎక్కువ వద్దు, కొంచెం పేస్ట్ అవ్వటానికి.
ఈ విధంగా పేస్ట్ అవ్వాలా, మెత్తగా అయితే బాగుంటుంది కూరకి. రెడీ అయింది కదండి. ఇంకా పన్నీర్ కూర రెడీ చేస్తున్నా అండి. ఎడల్పు కడాయి పెట్టాలా. ఎడల్పు కడాయి అయితే కూర బాగా ఏగుతుంది, మంచిగా ఉడికిద్ది అనమాట. ఎడల్పు కడాయిలో అయితే ఫ్రీగా ఉడికిద్ది మంచిగా, అందుకు ఎడల్పు గిన్నెలో పెట్టా అనమాట. నూనె ఎక్కువ పడుతుందండి పన్నీర్ కూరకి. ఇంకా ఒక గంట వేసా కదా, దాంట్లో సగానికి వేస్తున్నా, 1.5 గంట. నూనె వేయటం వల్ల మసాలా మంచిగా ఏగుతుంది, అందుకు ఎక్కువ పడుతుంది అనమాట పన్నీర్ కూరకి. వేసినాక ఇది పైకి కిందికి ఇట్లా కలపాలండి, మంచిగా నూనెలో ఏగుతుంది. ఇంకా రెండే రెండు పచ్చిమిరపకాయలు అనమాట ఇట్లా వేసేయాల. సిమ్లో ఏగుతుంటుంది, ఇట్లా ఏగుతుంటుంది. ఏగేటప్పుడు మనము మూత పెట్టి సిమ్లోనే ఏగనీయాల. ఆ విధంగా మూత పెడితేనే మనకి చిందకుండా బయటికి రాకుండా కూర ఏగుతుందండి. లేకపోతే బయటికి మొత్తం వచ్చేస్తుంది. మూత పెట్టకుండా ఏగామంటే ఈ మసాలా వచ్చేస్తుంది అనమాట. అందువల్ల మూత పెట్టి ఏగనీయాలి. ఇదిగోండి ఏగుతుంది. ఏగే టైంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. 1.5 స్పూన్ చాలు. ఏగాలన్నమాట. ఏగి పైకి నూనె తేలిద్దండి, అప్పుడు పన్నీర్ వేయాలన్నమాట. అట్లా ఏగనీయాల, పచ్చివాసన లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగిన తర్వాత నూనె తేలిద్ది పైకి ఏగినట్టు అనమాట. అప్పుడు పన్నీర్ వేయాల. ఆ టైంలో చూపిస్తా మళ్ళీ. ఈ విధంగా నూనె వచ్చింది, తేలింది కదండి పైకి, మసాలా అంతా ఏగినట్టు అనమాట. బాగా ఏగింది. ఏగిన తర్వాత ధనియాల పొడి 1 టీ స్పూను ధనియాల పొడి, ఇంకా ధనియాల పొడి వేసానండి. ఇది పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఈ మూడు వేసేసి కలపాలి. కలిపిన తర్వాత అండి ఇది పన్నీరు వేయించుకున్నా కదా, నూనెలో వేయించా కదండి, వేయించి ఎట్లా వస్తుంది మీ ఇష్టం. ఈ విధంగా కావాలంటే ఈ విధంగా వేయచ్చు, మామూలుగా వేయించుకున్న కూడా వేసుకోవచ్చు ఈ మసాలాలో. ఒక 5 నిమిషాలు వేయించినాక వాటర్ పోద్దామండి, కొంచెం వేగుతుంది. పన్నీరు ముక్కలకి మంచిగా పడుతుంది అనమాట మసాలా కూడా. ఆ విధంగా వేగినాక ఉడికినాక నీళ్లు పోస్తా. వాటర్ పోస్తే ఇంకా ఫైనల్గా దగ్గరకు ఉడికేంత వరకు ఉంచాలన్నమాట. అది పన్నీర్ వేసినాక 5 నిమిషాలు ఈ విధంగా వచ్చిందండి. పన్నీరు మసాలా అంతా ఉడికి చూడండి, ఆయిల్ ఇదిగో ఇట్లా వచ్చేసింది. బాగా పట్టుకుంటుంది పన్నీర్కి మసాలా అంతా. తర్వాత మనకి ఇంకా కూర గ్రేవీతో కూర కావాలి కదా, కొంచెం వాటర్ పోయాలన్నమాట వేగినాక. తర్వాత 2 గ్లాసులు వాటర్ పోసాను. ఇంకా హైలో ఉడకనియాలండి. ఇప్పుడు హైలోనే పెట్టాలా, సిమ్లో అవసరం లేదు. హైలో బాగా దగ్గరికి ఉడికిద్ది మంచిగా. ఒక 10 నిమిషాలు ఉడికాక చూద్దాము మళ్ళీ ఎంతవరకు ఉడికిందో. దగ్గరకు ఉడికితే బాగుంటుంది అనమాట కూర అనేది. ఈ విధంగా పచ్చివాసన లేకుండా బాయిల్ అవ్వాలన్నమాట. అందుకు నీళ్లు పోసి ఎక్కువసేపు ఉడకనిస్తా. హైలో పెట్టానండి. ఇప్పుడు మూత పెట్టాల. ఇదిగోండి బాగా ఉడుకుతుంది చక్కగా చూడండి. ఇంకా దగ్గరకు ఉడకాల. ఇప్పుడు 5 నిమిషాలే అయింది. ఇంకొక 5 నిమిషాలు ఉడికిందంటే దగ్గర పడుతుంది. కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా కలర్ రైస్కి ఇట్లా ఉండాలా, ఎక్కువ తిక్కుగా ఉండకూడదు, దగ్గరికి ఉడకకూడదు. కలర్ రైస్కి కొంచెం కలుపుకునేటట్టు ఉండాలన్నమాట ఈ విధంగా.
ఇదిగోండి, రెడీ అయిపోయింది పన్నీరు కర్రీ, మసాలా కర్రీ. ఇది కలర్ రైస్కి, బిర్యానీకి కానీ కలర్ రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసి చూడండి మీరు కూడా. మంచి స్మెల్ వస్తుంది, వేడివేడిగా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉన్నట్టు అనిపిస్తుంది ఆ స్మెల్ వల్ల. ఈ విధంగా చేస్తే అందరూ ఇష్టపడతారనమాట.
ఈ రుచికరమైన పన్నీరు మసాలా కర్రీ అండి. జాబ్ హోల్డర్స్ కానీ, బ్యాచిలర్ కానీ, బంధువులు వచ్చినప్పుడు కానీ ఒక పావు గంటలో రెడీ అవుతుందండి. పలావ్తో పాటు ఈ పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. బయట నుంచి తెచ్చుకునే కంటే ఇంట్లోనే ఈ విధంగా చెయ్యండి.
ఈ విధంగా చేసినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ తింటారండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందు ఉంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.